ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. శివరాత్రి రోజు నిష్టగా ఉపవాసం, జాగారం చేయలేని వారికి పరిహారం. ఈ రాత్రి ఈ వీడియోను మీరు చూస్తున్న ఈ క్షణంలో మీ మనసులో ఒక చిన్న బాధ నిశ్శబ్దంగా దాగి ఉండొచ్చు. శివరాత్రి రోజు ఎంతో భక్తితో ఉపవాసం ఉండాలని అనుకున్నారు. రాత్రంతా జాగారం చేస్తూ శివుని నామస్మరణలో గడపాలని సంకల్పం చేశారు. కానీ జీవితం తన రీతిలో ముందుకు సాగిపోతుంది. శరీరం అలసిపోతుంది. పరిస్థితులు అనుమతించలేదు. మీరు నిద్రపోయారు లేదా పూర్తి ఉపవాసం చేయలేకపోయారు. ఆ తర్వాత మనసులో ఒక ప్రశ్న, ఇలా జరిగితే శివుడు నన్ను క్షమిస్తాడా? మనిషి జీవితంలో భక్తి మాత్రమే కాదు, బాధ్యతలు కూడా ఉంటాయి. ఇంటి పనులు, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, ఇవన్నీ మన రోజువారీ యజ్ఞాలే. కొన్నిసార్లు మనం చేయాలనుకున్న ఆచారాలు మన చేతుల్లోనే ఉండవు. అలాంటి సమయంలో మనం మనల్ని మనమే నిందించుకుంటాం. నేను నిష్టగా చేయలేకపోయాను అని మనసులో గిల్ట్ పెంచుకుంటాం. కానీ ఒకసారి ఆలోచించండి, శివుడు ఎవరు? ఆయన కఠిన నియమాలు పెట్టే దేవుడు కాదు. ఆయన భోలానాథ్, భక్తి చూసి కరుణించే పరమశాంత స్వరూపుడు. మన చేతిలో ఉన్న పూజా సామాగ్రిని కాదు, మన హృదయంలో ఉన్న నిజాయితీని చూసే దేవుడు. శివరాత్రి అనే పర్వదినం యొక్క అసలు అర్థం రాత్రంతా నిద్రపోకపోవడమే కాదు, అది మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగించుకునే సమయం. బయట ప్రపంచం కొంచెం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన అంతరాత్మను వినిపించే రాత్రి. ఉపవాసం అనే పదం కూడా చాలా లోతైనది. ఉప అంటే దగ్గరగా, వాస అంటే నివాసం. దేవుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఆహారం తగ్గించడం అనేది కేవలం ఒక సాధనం మాత్రమే. మన ఇంద్రియాలు కొంచెం నిశ్శబ్దంగా ఉంటే మనసు దేవుని వైపు సులభంగా తిరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరి శరీరం ఒకేలా ఉండదు. కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మందులు తీసుకోవాలి. కొంతమందికి కష్టమైన పనులు చేయాల్సి ఉంటుంది.
ఇలాంటి సమయంలో పూర్తిగా ఉపవాసం చేయలేకపోతే అది భక్తి తగ్గిందని కాదు. అలాగే జాగారం. జాగారం అంటే కేవలం కళ్ళను తెరిచి నిద్రపోకపోవడం కాదు, మనసును మేల్కొని ఉంచడం. ఒక నిశ్శబ్దంలో ఓం నమఃశివాయ అనే నాదం వినిపించుకునే స్థితి. శరీరం అలసిపోయి నిద్రపోతే దానిని బలవంతంగా అడ్డుకోవడం కూడా భక్తి కాదు. శివుడు శాంతి స్వరూపుడు. మన శరీరాన్ని బాధ పెట్టమని ఆయన కోరడు. మీరు శివరాత్రి రోజు పూర్తిగా చేయలేకపోయామని బాధపడుతున్నట్లయితే అదే బాధలో ఒక పవిత్రత ఉంది. ఎందుకంటే ఆ బాధ వెనుక ఉన్నది భక్తి. మరుసటి రోజు ఉదయం లేదా ఈ క్షణంలోనే శివుడి ముందు నిలబడి ఒక చిన్న ప్రార్థన చేయండి. బహుశా మాటలు పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. మనసులో నిశ్శబ్దంగా ఇలా చెప్పండి: ఓ పరమశివ, నా శక్తి మేరకు ప్రయత్నించాను, పూర్తిగా చేయలేకపోయాను. నా హృదయంలో ఉన్న ఈ చిన్న భక్తిని అంగీకరించు. ఈ ఒక్క నిజమైన భావం ఎన్నో ఆచారాలకు సమానమవుతుంది. శివుడికి అత్యంత ప్రియమైన అభిషేకం ఏమిటో తెలుసా? అది పాలు కాదు, తేనె కాదు, సాధారణ నీరు. ఒక గ్లాస్ నీరు కూడా భక్తితో పోస్తే అది మహాపూజగా మారుతుంది. పుష్పాలు లేకపోయినా, పెద్ద ఏర్పాట్లు లేకపోయినా నిజమైన హృదయం ఉంటే చాలు. బిల్వదళం సమర్పించడం కూడా కేవలం ఒక ఆచారం కాదు. మనసులో ఉన్న అహంకారం, కోపం, లోభం అనే మూడు లోపాలను శివుడి పాదాల వద్ద వదిలివేయాలని సంకేతం. పురాణాల్లో ఒక కథ చెప్తుంది. ఒక వేటగాడు తెలియకుండానే శివరాత్రి రోజు చెట్టుపై కూర్చొని ఉండగా బిల్వదళాలు కింద పడుతూ శివలింగంపై పడ్డాయి. అతనికి తెలియక చేసిన ఆ చిన్న పూజను కూడా శివుడు అంగీకరించాడు. అంటే మనకు తెలియక చేసిన మంచిని కూడా ఆయన గుర్తిస్తాడు. అయితే మనం తెలిసి చేసిన చిన్న ప్రార్థనను ఆయన ఎలా తిరస్కరిస్తాడు? భక్తి అనేది కఠిన నియమాల సమాహారం కాదు, అది ఒక భావం. ఆ భావం నిజమైనది అయితే చిన్న ప్రయత్నం కూడా మహాయజ్ఞంగా మారుతుంది. ఈ ప్రపంచంలో కొన్నిసార్లు మనల్ని ఎవరూ అర్థం చేసుకోరని అనిపిస్తుంది.
మన బాధలు మనకే తెలుస్తాయి, మన అలసటను మనమే మోస్తాం. కానీ మన హృదయంలో ఉన్న ఆ నిశ్శబ్దాన్ని పూర్తిగా అర్థం చేసుకునే ఒక శక్తి ఉంది. ఆ శక్తి శివుడు. మీరు అలసిపోయి నిద్రపోయినా, మీరు పూర్తి ఉపవాసం చేయలేకపోయినా, మీరు ఒక్కసారి హృదయం నిండా ఆయనను పిలిస్తే ఆయన కరుణ మీపై తప్పకుండా ఉంటుంది. శివుడు శిక్షించే దేవుడు కాదు, ఆలింగనం చేసే దేవుడు. శివరాత్రి అనేది కేవలం ఒక రాత్రి కాదు, మనలోని చీకటి తగ్గి శాంతి పెరిగే ప్రయాణం. ఈరోజు మీరు చేయలేకపోయిన ఆచారం, దాని గురించి బాధపడడానికి బదులుగా ఇప్పుడే ఒక్క నిమిషం కళ్ళను మూసుకొని మీ శ్వాసను వినండి. ప్రతి శ్వాసలో శివ శివ అనే నాదం ఉందని అనుభవించండి. అదే నిజమైన జాగారం, అదే నిజమైన ఉపవాసం. మనసు నిండా ఒక్కసారి నెమ్మదిగా, ప్రేమతో, భక్తితో ఓం నమః శివాయ, మళ్ళీ ఒకసారి ఓం నమః శివాయ, ఇంకోసారి ఓం నమః శివాయ. ఈ మంత్రం మీ మనసులో నిశ్శబ్దంగా మారి, శాంతిగా మారి, కరుణగా మారాలి. ఈ శివరాత్రి మనం సాంప్రదాయం పూర్తిగా చేయలేకపోయినా మన హృదయాన్ని మాత్రం పూర్తిగా సమర్పిద్దాం. శివుడు మీ ప్రయత్నాన్ని చూస్తాడు, మీ అలసటను అర్థం చేసుకుంటాడు, మీ నిజమైన భక్తిని ఆలింగనం చేస్తాడు. శివకృప మీపై ఎల్లప్పుడూ ఉండాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగారం చేయకపోయినా పాపం కాదు. కానీ సాంప్రదాయం ప్రకారం జాగారం రాత్రంతా మేల్కొని శివుని ధ్యానం, పూజ, జపం చేయడం చాలా శ్రేష్టమైనదిగా భావిస్తారు. కానీ ఎలా ఉండాలి అంటే శక్తి మేరకు చేయడం మంచిది. జాగారం చేయగలిగితే చాలా పుణ్యం అంటారు. కానీ చేయలేకపోతే తప్పు కాదు. మీరు జాగారం చేయలేకపోతే ఇలా చేయండి. సాయంత్రం లేదా రాత్రి వరకు ఓం నమః శివాయ జపం చేయండి. శివలింగానికి పాలు, నీరు అభిషేకం చేయండి. కొంతసేపు శివుడి కథలు లేదా స్తోత్రాలు వినండి. నిద్రకు ముందు భక్తితో ప్రార్థన చేయండి.
భక్తి మనసులో ఉన్న శ్రద్ధే ముఖ్యము. శివుడు మన హృదయాన్ని, భావాన్ని చూస్తాడు, కేవలం విధానం మాత్రమే కాదు. ఓం నమ శివాయ. ఈ వీడియో మీ హృదయాన్ని తాకి ఉంటే, శివుని కరుణ గురించి మీలో ఒక చిన్న శాంతి కలిగించి ఉంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఒక్క లైక్ ఈ భక్తి సందేశాన్ని మరెందరో భక్తుల వరకు తీసుకెళ్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక భక్తి, మనసును ప్రశాంతం చేసే వీడియోలు మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీ భక్తి, మీ ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. కామెంట్లో ఒక్కసారి భక్తితో ఓం నమ శివాయ అని రాయండి. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ.